నమస్తే సినిమా లవర్స్. మావా ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను లవ్ గురు అనే సినిమా రివ్యూ ద్వారా. మనందరినీ తన యాక్టింగ్తో మెప్పించిన Vijay Antony గారు మరియు Mirnalini Ravi గారు జంటగా తమిళంలో తెరకెక్కించిన రోమియో సినిమాకి తెలుగులో డబ్ చేసి లవ్ గురు అనే పేరుతో తీసుకొచ్చారు. కథలోకి వెళ్తే ఇంట్లో ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దడం కోసం మలేషియా వెళ్లి డబ్బులు సంపాదించుకొని ఇండియాకి తిరిగి వచ్చాడు అరవింద్. పెళ్లి వయస్సు మీరిపోయినా కూడా ఇంకా పెళ్లి కాలేదు. సరైన అమ్మాయి కనబడితే పెళ్లి చేసుకుందామని అనుకుంటాడు. చాలా మృదు స్వభావి. మరోవైపు ఇంట్లో జాబ్ చేస్తున్నానని చెప్పి తను ఎలాగైనా పెద్ద హీరోయిన్ కావాలని కలలుగంటున్న లీలా తన స్నేహితులతో హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీలో స్ట్రగుల్ చేస్తూ ఉంటారు. ఒకరోజు లీలా వాళ్ళ నాన్నగారు కాల్ చేసి తాత చనిపోయాడని ఇంటికి రావాలని చెప్పడం, ఆ తర్వాత లీలాని అరవింద్ మొదటి చూపులోనే ఇష్టపడడం, ఇంతలోనే పెళ్లి జరిగిపోవడం, హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోవడం జరుగుతాయి. లీలాకి ఈ పెళ్లి ఇష్టం లేదు. ఆ తర్వాత లీలాకి మరియు అరవింద్కి మధ్య ఏం జరిగింది, వారి మధ్య ప్రేమ చిగురించిందా లేదా, లీలా ప్రేమను పొందడానికి అరవింద్ ఏమేం చేశాడు తెలుసుకోవాలంటే ఈ లవ్ గురు అనే సినిమాని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పక చూసి ఆనందించండి. ఈ సినిమా ప్రస్తుతం ఆహా ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతోంది. ఈ సినిమా ఛాయలు కొంచెం 2008లో హిందీలో షారుఖ్ ఖాన్ మరియు అనుష్క శర్మ కలిసి నటించిన రబ్నే బనాది జోడీలా ఉంది. అయినా కూడా సినిమాలో కొత్తదనం మరియు ఫ్రెష్ ఫీల్ని కలిగించే డైలాగ్స్, సాంగ్స్ ఉన్నాయి. రెండు కథలు ఒకే రకంగా ఉండడం సహజమే, కానీ కథను నడిపించే స్క్రీన్ ప్లే మరియు సాంగ్స్ చాలా బాగున్నాయి. సినిమాటోగ్రఫీ మరియు ఈ సినిమా ఇక్కడ కూడా తమిళ డబ్ సినిమాలా అనిపించకుండా చక్కగా కుదిర్చిన డైలాగ్స్ మరియు కాస్ట్యూమ్స్ కూడా చాలా బాగా కుదిరాయి. మరో చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే కథల ఎంపిక చాలా బాగుంటుంది. అందుకేనేమో ఈ కథను బాగా నమ్మి ఆయనే స్వయంగా ఎడిటర్ మరియు ప్రొడ్యూసర్గా మారి ఈ రొమాంటిక్ కామెడీ డ్రామాను చాలా అందంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఈ సినిమాలో ప్రతి ఒక్కరూ చాలా బాగా నటించారు. ప్రీ క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ మరియు క్లైమాక్స్ సీన్స్ చాలా బాగున్నాయి. Vijay Antony గారిని ఈ సినిమాలో కొత్త అవతార్లో చూస్తాం. Mirnalini Ravi గారు తెరపై తన పాత్ర కోసం చాలా జాగ్రత్తలు తీసుకుని నటించి అందరి చేత మెప్పించుకున్నారు. నేను ఈ సినిమాకి ఇచ్చే రేటింగ్ 4 star out of 5 star. నా డోపమిన్ లెవెల్స్ వచ్చేసరికి 90 ml out of 100 ml. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. Vijay Antony గారి సినిమాల్లో మీకు నచ్చిన సినిమాను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Be happy, be strong, love your family and love your country. Jai Hind.